అందరికీ శుభోదయం. నా పేరు పి లాస్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ఛందస్సులోని ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం గురించి చెప్పబోతున్నాను. ఉత్పలమాల. ఉత్పలమాల వృత్తజాతికి చెందిన పద్యము. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ భరణ బబరవ అనే గణాలు వరుసగా వస్తాయి. పదవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కలదు. ఉదాహరణ ఉదాహరణ లెక్కకు రాని కోరికల రీతుల లోబడి మానవుండును. మూడు అక్షరాలుగా విభజించుకోవాలి. గురు లఘువులు గుర్తుంచుకోవాలి.
భరణ బబరవ అనే గణాలు వరుసగా వస్తాయి. చంపకమాల. చంపకమాల వృత్తజాతికి చెందిన పద్యం. నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో నజబజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి. పదకొండవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కలదు. పద్యభాగం. జనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చం. లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు. నగనం జగనం గగనం జగనం గగనం గగనం గగనం. నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తున్నాయి. పదకొండవ అక్షరం యతిస్థానం అనగా జాకు జాకు యతిస్థానం సా.
శార్దూలం. శార్దూలం వృత్తజాతికి చెందిన పద్యం. మొత్తం నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో మస జస తతగా అనే గణాలు వరుసగా వస్తాయి. పదమూడవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కలదు. ఉదాహరణ: మూడు అక్షరాలుగా విభజించుకోవాలి. దీర్ఘాలు వచ్చిన అక్షరాలు గురువులవుతాయి. మసజస తతగా అనే గణాలు వరుసగా వస్తున్నాయి. ఇందులో పదమూడవ అక్షరం యతిస్థానం, అనగా ద్రా అనేది యతిస్థానం అయినది. మత్తేభం. మత్తేభం వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో సవరణమైవ అనే గణాలు వరుసగా వస్తాయి. పద్నాలుగవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కలదు. మత్తేభం ఉదాహరణ.
సగనం, గగనం, రగనం, నగనం, గగనం, గగనం, గా. లఘువు, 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 గురువు, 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 లఘువు, గురువు, లఘువు. ఇలా సవరణమహిమ అనే గణాలు వరుసగా వస్తున్నాయి. ఇందులో పద్నాలుగో అక్షరం యతిస్థానం. అంటే వికి వి అన్నది యతిస్థానం అయినది. ధన్యవాదములు.